Hi, shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. మరొకసారి నేను మా బాంబ్ షెల్టర్లో నుంచే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆ, కొన్ని గంటల్లో ఈ వీడియో పోస్ట్ చేస్తాను. సో ఏదేమైనా కానీ ఈరోజు ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి వారు, ఇజ్రాయెల్ ఇరాన్లో చేస్తున్నటువంటి ఆపరేషన్స్, అయితే నిన్న జరిపినటువంటి ఆపరేషను ప్రపంచ దేశాలను ఒకేసారి ఉలిక్కి పడేలా చేసింది. ఇలాంటి ఆపరేషన్స్ ఎలాగ ఇజ్రాయెల్ చేయగలుగుతుంది అని ప్రపంచ దేశాలు ముక్కున వేలేసుకుంటున్నాయి. అసలు ఇది ఎవ్వరి ఊహకు కూడా అందని విధంగా ఇజ్రాయెల్ ఆపరేషన్ చేసింది. అయితే ఇజ్రాయెల్ ఈ దాడి ఎందుకు చేస్తున్నది, యుద్ధం ఎందుకు చేస్తున్నది? కొంతమంది అనుకుంటున్నారు ఇది అవసరం అనుకుంటున్నారు, కొంతమంది ఇజ్రాయెల్కి బలుపు బట్టి ఈ యొక్క యుద్ధం చేస్తుంది అనుకుంటున్నారు. కానీ నేను చెప్తాను ఇజ్రాయెల్ యుద్ధం ఎందుకు చేస్తుందో చెప్తాను. అయితే ఈ యుద్ధము ఊహకు అందని విధంగా, చరిత్రలో ఇంతవరకు ఎవ్వరు ఏ దేశము కూడా చేయని విధంగా ఈరోజు ఇజ్రాయెల్ ఇరాన్లో దాడి చేస్తున్నది. అది ఎలాగనో నేను చెప్తాను. అయితే దీనికంటే ముందు, వారు జరగడానికంటే ముందు నెతన్యాహు వెస్ట్రన్ వాల్కి వెళ్ళినాడు. వెస్ట్రన్ వాల్ దగ్గరికి వెళ్ళి సంఖ్యాకాండంలో నుంచి, నెంబర్స్లో నుంచి, ఆయన బైబిల్లో నుంచి ఒక వాక్యాన్ని తీసుకొని ప్రార్థన చేసి ఆ వాక్యాన్ని పేపర్లో రాసి వెస్ట్రన్ వాల్లో పెట్టాడు. అది యూదుల ఆచారం, వాళ్ళు ఆ విధంగా చేస్తారు, వాళ్ళ నమ్మకం అది. అయితే ప్రార్థన చేసి, వారి గురించి ప్రార్థన చేసి ఈ యొక్క ఆపరేషన్కి రైజింగ్ లయన్ అనేటువంటి పేరునిచ్చాడు. పేరునిచ్చిన తర్వాత ఈ యొక్క ఆపరేషన్ని మొదలుపెట్టారు. అయితే ఆపరేషన్ మొదలుపెట్టినటువంటి కొన్ని నిమిషాలలోనే వాళ్ళ మేజర్ టార్గెట్స్ని డిస్ట్రాయ్ చేశారు. అయితే నాకు వాళ్ళు ఆపరేషన్ చేస్తున్నటువంటి విధానాన్ని చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే బైబిల్లో ఒక అద్భుతమైన మాట ఉంటుంది, నాకు ఆశ్రయదుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక, ఆయన నా చేతులకు యుద్ధము, నా చేతి వేలకు పోరాటము నేర్పున్నాడు అనేటువంటి ఒక అద్భుతమైన మాట ఉంటుంది. కీర్తనకారుడు దావీదు అంటుంటాడు ఈ మాట. అయితే నిజంగా ఈరోజు ఇజ్రాయెలు ఈ వార్లు చేస్తున్నటువంటి విధానాన్ని చూస్తే నిజంగా ఆ మాట గుర్తొస్తున్నది. ఎందుకంటే కీర్తనకారుడు కూడా తను ఉన్నటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఈ మాటను గుర్తు చేసుకుంటాడు. ఇజ్రాయెలు ఈ యొక్క వార్స్ చేస్తున్నది తమకు ఇంకొక ఆప్షన్ లేక మాత్రమే ఇజ్రాయెల్ ఈ వార్లోనికి దిగినది. ఎన్ని దేశాలతో వార్ చేస్తున్నది. ఒకవేళ ఇజ్రాయెల్కి చుట్టూ పరిస్థితులు అన్నీ బాగుంటే ఇజ్రాయెల్ ఒక్కవారు కూడా చేయాల్సినటువంటి పని లేదు. అయితే ఇన్ని దేశాలతో ఇజ్రాయెల్ యుద్ధం చేస్తున్నది ఎందుకంటే తమ యొక్క అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి, తమ ప్రజలను, తమ దేశాన్ని కాపాడుకోవడానికి, దేవుడు తమకు స్వాస్థ్యంగా ఇచ్చినటువంటి వాగ్దాన దేశాన్ని కాపాడుకోవడానికి వీళ్ళు ఇంత దూరం వెళ్తున్నారు.
అయితే ఈరోజు చాలామంది అనుకుంటున్నారు ఇరాన్ మీద దాడి చేయాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఏమొచ్చింది, ఇజ్రాయెల్ బాగా బలిసి కొట్టుకుంటుందని కింద కామెంట్లు పెడుతున్నారు. నేను చూశాను, రక్త దాహంతో ఇజ్రాయెల్ ఆగుతలేదు అని కామెంట్లు పెడుతున్నారు. లేదు బ్రదర్, ఈరోజు ఇజ్రాయెల్ యుద్ధం చేయకపోతే, తమను తాము డిఫెండ్ చేసుకోకపోతే రేపు ఇజ్రాయెల్ యుద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉండదు, ఇజ్రాయెల్ అనేటువంటి దేశము ఉండదు. ఎందుకంటే నిన్న నిన్నటి రోజున మనం చూసినట్లయితే ఇరాన్ సుమారుగా కొన్ని వందల రాకెట్లు ఇజ్రాయెల్ పైన పంపిస్తే, బాలిస్టిక్ మిసైల్స్ పంపిస్తే దాంట్లో నైంటీ సెవెన్ పర్సెంట్ రాకెట్స్ని ఐరన్ డోమ్ ఆపేసింది. కానీ జస్ట్ ఫ్యూ పర్సెంట్ని ఆపలేదు. ఆకపోతే ఈరోజు పరిస్థితి ఏంది, చాలా డ్యామేజ్ చూసాము, ఒక నలభై మంది గాయపడడం చూసాము, అదేవిధంగా ఒకరు చనిపోవడం కూడా మనం చూసాము. అయితే ఒకవేళ ఇజ్రాయెల్ ఈరోజు పక్కకు జరిగితే ఇంకా ఏముండదు, ఈ దేశం శ్మశానంగా మారుతుంది. దేవుడు వచ్చి ఆకాశంలో అన్ని ఇట్లాగా ఆపేయట్లేడు. దేవుడు ఐరన్ డోమ్స్ను వాడుకుంటున్నాడు, టెక్నాలజీని వాడుకుంటున్నాడు. ఈరోజు నిజంగా వాళ్ళకి ఇచ్చినటువంటి నాలెడ్జ్ని చూస్తే మీరు ఆశ్చర్యపోవాలి. ఆ నాలెడ్జ్ని దేవుడు ఇచ్చినాడు కాబట్టి ఈరోజు ఇజ్రాయెల్ ఇన్ని దేశాలతో యుద్ధం చేయగలుగుతున్నది. మనం చూసినట్లయితే ప్రపంచ దేశాలకు యుద్ధాన్ని నేర్పిస్తున్నది. అది మనం హిజ్బుల్లా పేగర్స్ తోటి మనం చూసినటువంటి వారు చూడొచ్చు, ఆపరేషన్ చూడొచ్చు. అది ప్రపంచంలో కని విని ఎరగని ఆపరేషన్, హిజ్బుల్లాతో చేసినటువంటి ఆపరేషన్. ఈరోజు ఇరాన్లో చేసినటువంటి ఆపరేషన్ ఏంటి, అసలు ఎంత భయంకరమైనటువంటి ఆపరేషన్, కని విని ఎరగని ఆపరేషన్. మొసాద్ కొన్ని నెలల నుంచి ఇరాన్లో ఉన్నది. ఇరాన్లో కొన్ని ట్రక్స్ను మెయింటైన్ చేసినారు, ఇరాన్లో బాలిస్టిక్ మిసైల్స్ను కూడా మెయింటైన్ చేసినారు. వీళ్ళు కొన్ని రెండు వందల విమానాలు, రెండు వందల ఫైటర్ జెట్స్ ఇజ్రాయెల్లో నుంచి ఇరాన్కు వెళ్తే ఆ ప్రాంతంలో వాళ్ళు ఏ ఒక్కదాన్ని కూడా చూడలేకపోయినారు. వాళ్ళ యొక్క నాయకులందరినీ చంపిందాక కూడా వాళ్ళకి తెలియలేదు. ఇజ్రాయెల్ ఫైటర్ జెట్స్ రెండు వందల ఫైటర్ జెట్స్ ఇరాన్లోకి వెళ్ళినాయి కానీ ఎవరికి తెలియలేదు. ఇరాన్లోకి వెళ్ళినాయి, వాటిని అటాక్ చేసినాయి, తిరిగి బయటకు వచ్చేంత వరకు ఎవరికి తెలియలేదు. అసలు వాళ్ళకి అర్థం కాలేదు. అసలు వాళ్ళ సీక్రెట్ గ్రూప్లలో వారు రాసుకుంటున్నారు, ఇరాన్ ఏమవుతుంది అసలు, ఎలాగ రాగొ రాగలిగినారు, మన రాడర్స్కి ఏమైంది, మన రాడార్ వ్యవస్థకి ఏమైందంటే ఇజ్రాయెల్ మీ రాడార్ వ్యవస్థను దెబ్బతీసినది. ఈ రాడార్స్ను ఏవి కూడా క్యాచ్ చేయలేకుండా ఆ ప్రాంతాల్లో వేరే మొత్తం డిస్ట్రాయ్ చేసినారు, సిగ్నల్ లేకుండా చేసినారు, జామర్స్ను పెట్టేసినారు. అదేవిధంగా ఇంటర్నల్లో నుంచి కూడా వీళ్ళు రాకెట్స్ను యూజ్ చేసినారు. అంటే వీళ్ళు రాకెట్స్ని షిప్ చేసినారు ఇరాన్లోనికి. వేరే దేశంలో నుంచి ఇజ్రాయెల్ రాకెట్లను షిప్ చేసి అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదులను, తీవ్రవాద స్థావరాలను, బేస్లను డిస్ట్రాయ్ చేసి వచ్చినది. ఎక్కడైతే న్యూక్లియర్ వెపన్స్ను వీళ్ళు తయారు చేసుకుంటున్నారో వాటిని కూడా డిస్ట్రాయ్ చేసినది, దాదాపుగా వాటిని రీచ్ అయింది. అయితే ఈరోజు ఇరాన్కి న్యూక్లియర్ వెపన్స్ ఉంటే నష్టం ఏంటంటున్నారు. ఇజ్రాయెల్ కూడా ఉన్నది కదా, ఇది ఎంత స్వార్థం అంటున్నారు. ఇజ్రాయెల్ ఏ రోజు కూడా ఒక దేశం మీదకి వెళ్ళి మీ దేశం లేకుండా చేస్తామని ఏ రోజు అనలేదు. కానీ ఈరోజు ఇరాన్ బతుకుతున్నదే అందుకు, ఈరోజు హిజ్బుల్లా ఉన్నదే అందుకు, ఈరోజు హమాస్ బతుకుతున్నదే అందుకు. ఈరోజు మేము ఇజ్రాయెల్ని లేకుండా చేస్తాము, భూమి మీద ఈ దేశాన్ని లేకుండా చేస్తాము అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇజ్రాయెల్ని కాపాడే దేవుడు కునుకడు నిద్రపోడు అని వాక్యం చెప్తున్నది. అది కాపాడుతున్నాడు ఆయన. మేము చూస్తున్నాము. మేము క్రైస్తవులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ ఇజ్రాయెల్ దేవుడినే నమ్ముతాం. మీకు ఇజ్రాయెల్కి ఏం సంబంధం అంటే మా దేవుడే వాళ్ళ దేవుడు, వాళ్ళ దేవుడే మా దేవుడు, మేము నమ్ముతాము. కానీ దీనికి మతానికి కూడా సంబంధం అవసరం లేదు. ఒక దేశాన్ని కొంతమంది కొన్ని తీవ్రవాద సంస్థలు, కొన్ని తీవ్రవాద దేశాలు, రెజీమ్ వాళ్ళు లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తూ ఆ దేశాన్ని లేకుండా చేయడానికే వీళ్ళు న్యూక్లియర్ వెపన్స్ను మేము కలిగి ఉంటామంటే ఎలాగ చూసుకుంటూ ఉంటుంది ఈ దేశం? అంటే ఇక్కడ ఉన్నటువంటి మిలియన్స్ ఆఫ్ పీపుల్ పైన ఈ యొక్క న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసుకొని దాడి చేయించుకోవడానికి మేము రెడీ అవ్వాలనా? సరే, వాళ్ళు మొన్న ఇరాన్ నుంచి కొట్టినారు, అన్ని వందల రాకెట్ చేసినారు. సరే, మన న్యూక్లియర్ వెపన్స్ వేస్తే ఈ దేశం ఉంటుందా? హిరోషిమా మాదిరిగా మారదా? ఇజ్రాయెల్ ఏ దేశం మీద పోయి న్యూక్లియర్ వెపన్ వేస్తా అంటలేదు కదా, ఎన్ని వందల న్యూక్లియర్ వెపన్స్ ఉన్నా కానీ వాళ్ళు అంటున్నారు అంటున్నారు కాబట్టి ఆ న్యూక్లియర్ సైట్స్నే వీళ్ళు డిస్ట్రాయ్ చేస్తున్నారు. కానీ వీళ్ళ లెక్క సివిలియన్స్ పైన వీళ్ళు డిస్ట్రాయ్ చేయట్లేదు, సివిలియన్స్ మీద బాంబులు వేస్తలేరు. వీళ్ళు తీవ్రవాద ప్రేరేపితులు, తీవ్రవాద సంస్థలు వీళ్ళు కాబట్టి, ఈ రిజీము తీవ్రవాది కాబట్టే ఈరోజు హిజ్బుల్లా లాంటి తీవ్రవాద సంస్థలను పెంచి పోషించి, హమాస్ లాంటి తీవ్రవాద సంస్థలను పెంచి పోషించి ఇజ్రాయెల్ పైన ఇన్ని వేల రాకెట్లు పంపినారు. ఈరోజు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిపోయినారు. అంటే కుంభస్థలాన్ని ఏదో కొట్టడం అంటారు కదా, ఇజ్రాయెల్ అదే పని చేస్తున్నది. ఈరోజు ఏదైతే ఉన్నదో పాము తలకాయ ఉన్నదో, ఇన్ని రోజులు తోకలను కొట్టింది, ఈరోజు తలను కొడుతుంది కొడుతున్నది. అంటే ఇజ్రాయెల్ యుద్ధంలోకి ఎంటర్ అయ్యేంత వరకు వీళ్ళు ప్రగల్భాలు పలుకుతూనే ఉంటారు. మేము అది చేస్తాం, ఇది చేస్తాము, death to Israel, death to America అంటూనే ఉంటారు. ఒక్కసారి ఇజ్రాయెల్ ఎంటర్ కాగానే మొత్తం బిల్డింగ్లన్నీ పడిపోతాయి, వీళ్ళవి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా నాశనం అయిపోతుంది, వీళ్ళ లీడర్స్ అందరూ వరుస పెట్టి చచ్చిపోతుంటారు. అనగానే మేమే గెలిచినాం అంటారు. ఇప్పుడు పాలస్తీనాలో కూడా వీళ్ళే గెలిచిన అంటారు, హమాసే గెలిచిందంట ఇప్పటికీ. ఈ ఈవెన్ లెబనాన్లో కూడా హమాసే గెలిచిందంట, ఇప్పుడు ఇరాన్లో కూడా వీళ్ళే గెలిచిందని చెప్పుకుంటారు. చెప్పుకునే దాంట్లో ఏమీ సమస్య ఏం లేదు. కానీ ఇక్కడ గెలుపు ఓటములు అనేవి కాదు. ఇజ్రాయెల్ చేస్తున్నది ఏంటంటే ఒక జనరేషన్కి, నెక్స్ట్ జనరేషన్కి సేఫ్ ప్లేస్ని ఏర్పాటు చేస్తుంది. ఇక్కడ ప్రజలు బ్రతకాలి, ప్రతి ఒక్కరికి బ్రతికే అవకాశం ఉన్నది. ఈరోజు గాజాలో నిజంగా ఉన్నటువంటి ప్రజలను ముస్లిమ్స్ ఒకవేళ ప్రేమిస్తే హమాస్కు సపోర్ట్ చేయరు. ఈరోజు హమాస్ గాజాలో ఉన్నటువంటి ప్రజలను ఎంతగా హింసిస్తున్నారు అంతే. ఈరోజు ఇరాన్లో ఉన్నటువంటి ప్రజలను కూడా ఈ రిజిమ్ హింసిస్తున్నాడు కాబట్టి ఈరోజు కొన్ని వందల మంది మొసాద్ ఆపరేషన్ చేసేవాళ్ళు మొసాద్కి సంబంధించినటువంటి ఆఫీసర్స్ ఇరాన్లో ఉన్నారు. ఎవరు సహాయం చేస్తున్నారు? అక్కడ ఇరానియన్ ప్రజలు సపోర్ట్ చేస్తున్నారు, ఇరానియన్స్ ఉన్నారు, వాళ్ళ రిజీమ్ని తన్ని బయటికి పంపాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టే ఈరోజు ఇది ఇంత సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నది ఇజ్రాయెల్. అంటే ఇజ్రాయెల్ వాళ్ళ దేశ ప్రజలకు వ్యతిరేకంగా ఏది చేస్తలేదు. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏ ఒక్కరికి కూడా నష్టం కాలేదు. వాళ్ళ ఇళ్ల పైన ఒక్కరి ఇంటి పైన కూడా ఇజ్రాయెల్ దాడి చేయలేదు. కానీ వాళ్ళ నాయకులు ఎక్కడ ఉన్నారో, వాళ్ళ తీవ్రవాదముతో ఒక భయంకరమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇజ్రాయెల్ ఏరివేసింది. ఇప్పుడు న్యూక్లియర్ సైంటిస్టులు ఉన్నారు ఆ దేశంలో, పది మంది న్యూక్లియర్ సైంటిస్టులు. వాళ్ళు యూదుల వ్యతిరేకులు, ఇజ్రాయెల్ దేశం వ్యతిరేకులు, ఇజ్రాయెల్ దేశాన్ని ఇక ఉండకుండా చేస్తామని ప్రతిజ్ఞ చేసి ఈ యొక్క న్యూక్లియర్ వెపన్స్ తయారు చేస్తున్న ఈ పది మంది తీవ్రవాద ప్రేరేపితులను, సైంటిస్టులుగా పిలువబడుతున్నటువంటి తీవ్రవాద ప్రేరేపితులను ఇజ్రాయెల్ పది మందిని చంపేసింది. ఇంకా రిజీమ్ టాప్ లీడర్స్ని దాదాపుగా చంపేసింది. ఇంకా ఈ ఆపరేషన్ ఇంకా బిగినింగ్ స్టేజ్లోనే ఉంది. మీరు లెబనాన్లో కూడా చూసినారు, లెబనాన్లో ఏమైనదో ఒక్కొక్క ఒక్కొక్క లీడర్ అందరూ. ఇప్పుడు మీరు చూడండి, ఇంతమంది నాయకులను చంపిన తర్వాత కూడా ఇజ్రాయెల్ అక్కడ ఇరాన్లోనికి వెళ్ళి హ్యాపీగా వాళ్ళందరినీ మెయిన్ లీడర్స్ని మళ్ళీ చంపేస్తుంది. ఇప్పుడు నేను చెప్తున్నానుగా, ఒకవేళ ఇలాగనే సుప్రీం లీడరు ఇజ్రాయెల్ సివిలియన్స్ పైన దాడులు ఆపకపోతే అతని ప్రాణానికి కూడా ప్రమాదం ఉన్నది. ఇజ్రాయెల్ వదిలిపెట్టదు. ఇజ్రాయెల్ సివిలియన్స్కి ఒకవేళ ప్రమాదం జరిగితే ఏ ఒక్కరిని ఇజ్రాయెల్ వదిలేదు. వీళ్ళు వీళ్ళ ప్రగల్భాలు అన్నీ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఆ ఇజ్రాయెల్ని చంపేస్తున్నట్టుగా, నెతన్యాహుని చంపేస్తున్నట్టుగా గొప్పలు చెప్పుకోవడమే కానీ రియాలిటీ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇజ్రాయెల్ గేమ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ యొక్క వార్లో అమెరికా డైరెక్ట్గా ఇన్వాల్వ్ కాలేదు. డైరెక్ట్గా ఈ యొక్క వార్ని ఇజ్రాయెల్ వెళ్ళి దాడి చేస్తూనే ఉన్నది. ఇది ఇంకా బిగినింగ్ స్టేజ్లోనే ఉన్నది. నిజంగా ఇజ్రాయెల్కి ఉన్నటువంటి థ్రెట్ని ఇజ్రాయెల్ తొలగించుకుంటున్నది. నిజంగా ఈ యొక్క వార్లో ఇజ్రాయెల్ దేవుడు ఇజ్రాయెల్కి చేస్తున్నటువంటి సహాయం అనేది ప్రతి ఒక్కరు చూడగలుగుతున్నారు. ప్రపంచ దేశాలకు కూడా ఈరోజు నిజంగా ఇజ్రాయెల్ బైబిల్ లేకపోతే దేవుని బైబిల్ ఈ ప్రజలకు, ఇజ్రాయేలీలకు ఏదైతే నేర్పుతున్నదో అది మాత్రమే వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు పాత నిబంధనలో ఉన్నారండి. వాళ్ళకు నిజంగా మనం ఈరోజు మనం చూస్తున్నాము, ఈ యొక్క వార్ అనేది ఎజికియల్ థర్టీ ఎయిట్ వార్కి మనల్ని చాలా క్లోజ్గా తీసుకెళ్ళింది, ఊహించినంత క్లోజ్గా తీసుకెళ్ళింది. అయితే ఇజ్రాయెల్ ప్రపంచ పక్షాన ముందు వరుసలో ఉండి ఈ యుద్ధం చేస్తున్నది. ఇజ్రాయెల్ అమెరికా పక్షాన, అన్ని దేశాల పక్షాన ఉండి ఈ యొక్క తీవ్రవాద దేశాలతో పోరాడుతున్నది. ఒకవేళ భారతదేశంలో ఉన్న వాళ్ళకు సింపతి పెరిగితే ఒక రోజు మీ ఫ్యామిలీతో వచ్చి ఒక పది రోజులు వాళ్ళతో బతకండి, మీకు అర్థమవుతుంది వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ స్వభావం ఏంటో, వాళ్ళు వాళ్ళు ఏం చేయగలుగుతారో మీకు అర్థమవుతుంది. లేకపోతే మీరు ఇజ్రాయెల్లో వచ్చి ఉండండి, బార్డర్స్లో పెడతాము, ఇజ్రాయెల్ యుద్ధం చేయాల్సినటువంటి అవసరం ఏముందో మీకు అర్థమవుతుంది. అర్థమైందా? కొన్నిసార్లు నన్ను అంటున్నారు నా ఫేస్బుక్లో నా కామెంట్స్ చూసి, లేకపోతే నేను కొంచెం అగ్రెసివ్గా మాట్లాడుతున్నాను, కొంచెం కోపంతో మాట్లాడుతున్నాను. వస్తుందండి కోపం, రాక ఏం చేస్తుంది? నేనేం యేసు ప్రభువుని కాదు కదా కోపాన్ని అంతా చంపుకోవడానికి. కొన్నిసార్లు రియాక్ట్ అవుతుంటాము, కోపం వస్తుంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఆరు వందల రోజుల నుంచి యుద్ధాన్ని చూస్తున్నాము, ఆరు వందల రోజులకు ఎక్కువగా అయిపోయినది. ఇక్కడ పరిస్థితులన్నీ చూస్తుంటే కోపం రాక ఎట్లాగా ఉంటుంది? డెఫినెట్గా రియాక్ట్ అవుతాము కొన్నిసార్లు. సో ఏదేమన్నా కానీ నిజంగా ఇజ్రాయెల్ గురించి ప్రార్థన చేస్తుండండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల గురించి ప్రార్థన చేస్తుండండి. అదేవిధంగా ఇరాన్లో ఉన్నటువంటి ప్రజలు చాలా బ్యూటిఫుల్ పీపుల్. ఒకరోజు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ ఫ్రీడమ్ దొరికి ఇక్కడ ఉన్నటువంటి కొత్త నాయకుని ఎన్నుకొని ఒకరోజు ఇజ్రాయెల్కి కూడా వస్తారని నేను ఆశిస్తున్నాను. వాళ్ళు కూడా, ఎందుకంటే వాళ్ళు మా సోదరులే, వాళ్ళేమి మాకు వ్యతిరేకం కాదు. ఇరాన్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు మాకు వ్యతిరేకం ఏం కాదు. చాలా అద్భుతమైన పీపుల్ అక్కడ చాలామంది ఉన్నారు. వాళ్ళ వాళ్ళకు ఎప్పుడు కూడా మా సపోర్ట్ ఉంటుంది. కానీ అక్కడ ఉన్నటువంటి రిజిమ్ తోటి, తీవ్రవాద భావజాలాలు కలిగి ఉన్నటువంటి వాళ్ళతోటి, తీవ్రవాద స్థావరాలపైన ఇజ్రాయెల్ దాడులు జరుపుతున్నది. Thank you so much for watching. May God bless you all.